ఈ లోకంలో దేవుడు ఎలా ఉండాలి అనుకుంటే ఆ సమాధానం ఒక్క పేరులోనే ఉంది, శ్రీరాముడు. సింహాసనం దొరికినా వదిలాడు. తండ్రి మాట కోసం అడవికి వెళ్ళాడు. శక్తి ఉన్నా అహంకారం లేదు. అందుకే ఆయన మర్యాద పురుషోత్తముడు. శత్రువుని కూడా గౌరవించాడు. సీతమ్మ కోసం సముద్రాన్ని ప్రశ్నించాడు. కోపం కన్నా కరుణ గొప్పదని ప్రపంచానికి చూపించాడు రాముడు. ఈ రోజుల్లో మనం చిన్న మాటకే విరిగిపోతాం. కానీ రాముడు కష్టం వచ్చినా ధర్మాన్ని వదలలేదు. అందుకే ఆయన కథ కాలం మారినా విలువ మారలేదు. జీవితం కష్టమా అనిపించినప్పుడు ఒక్కసారి రాముణ్ణి గుర్తు చేసుకో. సమాధానం దొరుకుతుంది, శాంతి వస్తుంది. రాముడు దేవుడు మాత్రమే కాదు, ఒక జీవించే మార్గం.